అందరికీ నమస్తే అండి. నా పేరు మునికాంత. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much అండి. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో నచ్చినా ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ చూసారా, ఇదే అండి నా చిన్ని తోట. సో ఈ బండ అయితే బట్టలు ఉతకడానికి, సామాన్లు తోమడానికి అన్నట్లు ఇక్కడ ఈ పేరుడు బండ అండి. ఇది సిమెంట్ బండ కాదు, నార్మల్ రాయి బండ అనమాట. సో దాన్ని పెట్టించుకున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నేను చేసినటువంటి వర్క్ అండి. ఇక్కడ వచ్చేసి మామిడికాయ టమాటా చేశాను. మామిడికాయ పప్పు కాదు, మామిడికాయ టమాటా చేశాను. అంటే పొద్దు పొద్దున్నే టిఫిన్ చేయలేదండి, అన్నమే చేసాను. పొద్దున్నకి మధ్యాహ్నంకి అన్నట్లుగా అన్నం చేశాను అనమాట. కొద్దిగా మిషన్ దగ్గర వర్క్ ఎక్కువ ఉండి పొద్దు పొద్దున్నే చేసేస్తే మధ్యాహ్నం లేచి మళ్ళీ వంట చేసి మళ్ళీ మిషన్ కాడికి పోవాల్సిన అవసరం ఉండదు అని పొద్దున్నే వంట అయితే చేసాను. ఇక్కడ చూసారా, ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ ఒకటి వచ్చింది. ఇదైతే మన పోపులు పెట్టుకోవడానికి డబ్బాలు లేకుండా అండి, సగము అడ్డం తగ్గిందనమాట గ్యాస్ దగ్గర అయితే. సో గజిబిజిగా ఉంటుంది కదా నా గ్యాస్ దగ్గర, చూసారు మీరు, చూసే ఉంటారు ముందు వీడియోస్లు అంతా ఉన్నాయి కదా. సో అలా లేకుండా కొంచెం ప్రజెంట్గా బాగుంటుంది అనేసి ఇది తెప్పించాను. చాలా బాగుంది. సో వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ అవుతూ ఉంటుందండి, కానీ మన టాపిక్ అయితే ఇది కాదు. బాధల గురించి ఆలోచించడం మూర్ఖత్వమే, ముందుకు సాగిపోవడమే జీవితం అని తమ్నెల్లో అయితే పెట్టున్నాను. సో 100 మందిలో 90 మంది ఎప్పుడూ బాధల గురించి ఆలోచిస్తూ ఉంటారు. కానీ వాటి గురించి ఆలోచించడం మూర్ఖత్వమే, ముందుకు సాగిపోవడమే జీవితము. సంతోషంగా ఉండాలనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ జీవితంలో ఎదురయ్యే కొన్ని కష్టాల వల్ల అందరూ సంతోషంగా ఉండడం సాధ్యం కాదు. కానీ మన జీవితాన్ని నిర్ణయించేది మనమే. మన జీవితంలో ఆనందాన్ని పొందే మార్గం మన చేతుల్లోనే ఉంటుందండి. మనం సంతోషంగా ఉత్సాహంగా ఉండటానికి రోజు కొన్ని విషయాలు పాటించాలి. వాటితో ఖచ్చితంగా జీవితంలో సంతోషంగా ఉండొచ్చు. అంటే ఖచ్చితంగా ఇతరులు వచ్చి మన వెన్ను తట్టి మన గురించి మెచ్చుకునే మాటలు మాట్లాడాలని కోరుకుంటాము. ఏదైనా మంచి పని చేసినప్పుడు అలా మరొకరు మనల్ని మెచ్చుకోకపోతే ఆ సమయంలో మనం బాధపడిపోతూ ఉంటాము.
అలా బాధపడడం సహజం. మనం చేసిన పనిని ఇతరులు మెచ్చుకునే వరకు ఖచ్చితంగా వేచి వెయిట్ చేయకుండా బాగా చేసిన పని కోసం మీ వెన్ను మీరే తట్టుకోండి. మీకు మీరే శభాష్ అనుకోండి, ఏం పర్లేదండి. జీవితంలో ఒక్కసారి చెడు జరిగితే దానిని జీర్ణించుకునే శక్తి ఉండదు. ఒక్కసారిగా కృంగిపోతాము, చింతిస్తూ కూర్చుంటాము. మరీ కృంగిపోకుండా ప్రతిదానికి బదులుగా సానుకూలంగా పాజిటివ్గా ఆలోచించండి. ఖచ్చితంగా మన జీవితంలో ప్రతిదీ బాగుంటుంది, అంతా మంచి జరుగుతుందని అనుకోండి. కొన్నిసార్లు మన సంతోషం మన చుట్టూ ఉన్న వ్యక్తులు, పర్యావరణం వల్ల కలుగుతుంది. మన చుట్టూ ఉన్న వారు లేజీ అయితే మనం చురుకుగా ఉండలేం. ఇంకా మన ఇల్లు కూడా మన సంతోషానికి కారణమండి. మీ ఇంటి నిండా పూల మొక్కలు ఉండేలా చూసుకోండి. మేము ఎక్కువ మొక్కలు పెట్టలేము అంటారా? మీకున్న ప్లేస్లో కుదిరినన్ని మొక్కలు మీకు నచ్చినవి పెట్టుకోండి. గడ్డి పూల మొక్క అయినా ఓకే అండి. ఇక్కడ చూసారా, నేను బట్టలు నానబెడతా ఉంటే పిల్లలు నాకే తెలియకుండా వచ్చి వీడియో తీసేశారనమాట. సో బాగుంది అని పెట్టాను. అంటే మనకి నచ్చిన పూల మొక్క ఒకటి పెట్టుకుని దాని దగ్గర కూర్చొని కాఫీ కానీ టీ కానీ మీకు ఇష్టమైంది కూర్చొని తిన్నా లేదా ఒక బుక్ చదువుకున్నా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నాకు ఇక్కడ వీలు కాక పెట్టలేదు, పెడతాను నేను కూడా ఇంటి దగ్గర. సో మా ఇల్లు చాలా అనీజీగా ఉందన్నమాట. కొంచెం సగం వర్క్లోనే ఉంది కదా, సో అలానే ఉంటుంది. మీరు ప్రశాంతంగా ఉండడానికి అది చాలా మంచి మార్గం అండి, పూల మొక్కలు పెట్టుకోవడం అనేది. మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే నవ్వు ఒక రకమైన ఔషధం లాంటిదండి. ఎప్పుడూ ముఖం ముడుచుకుని కూర్చోకుండా మీ ఇంట్లో వాళ్ళతోనో స్నేహితులతోనో సరదాగా మాట్లాడండి. మీ ముఖం ఎప్పుడూ చిరునవ్వుతో ఉండనివ్వండి. మీ మనసులో 100 బాధలున్నా దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరికైనా సరే బాధ ఆనందం లేకుండా ఉండటం కష్టం. వీలైనంత వరకు మీ మనస్సును వేరే పనుల మీదకి మరల్చండి. ఆ సమయంలో మనసుకు ప్రశాంతత కలుగుతుంది. చాలామంది యోగా, మెడిటేషన్ లాంటివి చేస్తుంటారండి. కుదిరితే వాటిని కూడా ట్రై చేసి చూడండి. జీవితం చాలా చిన్నదండి. ఎప్పుడు సంతోషంగా నవ్వుతూ ఉండడానికి ట్రై చేయండి. సో ఇక్కడైతే నేను మార్నింగ్ మామిడికాయ పప్పు కదండి, టమాటా మామిడికాయ చేస్తాను. ఇక్కడ వచ్చేసి రసము, క్యారెట్ ఫ్రై చేస్తాను.